శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే అమ్మనైతే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి 16 శుక్రవారాలు కందదీపంతో వారాహి అమ్మకైతే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇది ఫస్ట్ వారం అయితే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నా చూడండి. సేమ్ రెండో వారం కూడా అయితే నేను ఇలానే చేశాను. అప్లోడ్ అయితే ఆ వీడియో కూడా అయితే చేస్తాను. ప్రతిసారి నేను చేసిన ప్రతి వారం కూడా నేను అప్లోడ్ అయితే చేయడానికి ట్రై చేస్తానండి. నేను ఈ వీడియో చేసినప్పుడు షార్ట్ వీడియోలు అయితే కొంచెము అప్లోడ్ అయితే చేశాను. కొంతమంది కొన్ని డౌట్లు అయితే వచ్చాయండి. ఆ డౌట్లు కూడా అయితే ఈ వీడియోలో అయితే క్లియర్ అయితే చేస్తానండి. లాస్ట్ వరకు ఈ వీడియో చూస్తే మీకైతే అర్థమవుతుందండి. కానీ ఏది చేసినా మనం నమ్మకంతో చేస్తే మంచి రిజల్ట్ అనేది తెలుస్తుందండి. నేను ఆ నమ్మకంతోనే చేసిన, అమ్మ మీద నాకు ఆ నమ్మకం ఉంది కాబట్టి నాకు రెండో వారమైనా ఫస్ట్ వారమైనా కూడా నాకు కొంచెం మంచి రిజల్ట్ అనేది తెలిసిందండి. నాకు ఈ కోరిక కోసం అనే నేనేమి పూజ చేయలేదు. ఏదైనా అమ్మ మీద నమ్మకంతో చేస్తే కంపల్సరిగా మీకు కూడా అనేది మంచి రిజల్ట్ అయితే తెలుస్తుంది. ఏదైనా ఓపిక పట్టుకొని అయితే ఉండాలి. మనం ఏం పూజ చేసినా కూడా చేసి ఫస్ట్ వారమే నాకు నెరవేరలేదు అమ్మ అని నిరాశ అయితే ఏం పడొద్దండి. ఏదో ఒక రూపంలో అమ్మ అయితే మార్గం అయితే కంపల్సరీగా అయితే చూపిస్తుంది. ఆ నమ్మకంతో నేను కూడా అయితే పూజ అయితే చేసుకున్నానండి. నాకు అది చిన్నదా పెద్దదా అనేది తెలియదు కానీ మంచిగా అయితే కొంచెం రిజల్ట్ అనేది తెలిసిందండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను పూజ ఎలా చేశాను ఏంటి అనేది అయితే లాస్ట్ వరకు చూడండి ప్లీజ్, మీకు అయితే అర్థమవుతుంది. మీరు కూడా ఇలా అయితే ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది అమ్మ మీద నమ్మకం పెట్టుకొని. ఇక్కడైతే నేను కందగడ్డ అయితే తెచ్చుకున్నానండి. మనకు ఏ కూరగాయ మార్కెట్లోకైనా వెళ్ళినప్పుడు కందగడ్డ అని అడిగితే వాళ్ళైతే ఇస్తారండి. ఇక్కడ కందగడ్డను తెచ్చుకొని ఇక్కడ మట్టి అయితే ఎక్కువ ఉంటుంది కదా, భూమిలో పండింది కాబట్టి ఇక్కడైతే నేను తెచ్చుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాటర్లో అయితే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత కొంచెం ఆరనిచ్చి తర్వాత ఇలా పసుపు నిండుగా అయితే పూసుకున్నానండి, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా. తర్వాత ఈ విధంగా అయితే కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని కొంచెం ఆరనిచ్చుకున్నానండి. తర్వాత ఇక్కడ పీఠం అయితే నేను వేసుకుంటున్నానండి. నాకు పూజ గదులు అయితే కుదరదు, అందుకే ఇలా పీఠం అయితే వేసుకొని చేసుకుంటున్నాం. మీకు కుదిరితే మీరు పూజ గదులు అయితే చేసుకోవచ్చు అండి, మీకు పెద్దగా ప్లేస్ ఉంటే. పీఠం అయితే వేసుకొని ఒక క్లాత్ అయితే పరుచుకొని అందులో 3 గుప్పులు కానీ 5 గుప్పులు కానీ బియ్యం అయితే పోసుకోవాలండి. తర్వాత పసుపు కుంకుమ వేసి ఇలా వారాహి అమ్మ ఫోటోని అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను నిమ్మకాయల మాల అయితే వేసుకున్నానండి. మీకు డౌట్ అయితే రావచ్చు, ఇంట్లో అమ్మవారికి నిమ్మకాయల మాల అయితే వేసుకోవచ్చా అని మీకు అది కూడా డౌట్లు అయితే రావచ్చండి. ఏం పర్లేదండి, నాకైతే ఎలాంటి అంటే ఇబ్బంది ఏమీ లేదు, నాకు మంచిగానే అనిపించింది నేను చేసుకున్నప్పుడు. ఇంతకుముందు కూడా అయితే నేను అమ్మవారికి నిమ్మకాయల మాల అయితే వేసుకున్నాను. అలానే ఈ విధంగా అయితే పువ్వులతో అలంకరించుకుని అటు ఇటు దీపాలు అయితే వెలిగించుకున్నానండి. ఇక్కడ నేను పంచామృతాలతో అయితే అమ్మవారికి అభిషేకం అనేది చేసుకుంటున్నాను. ఇక్కడ నా దగ్గర విగ్రహం ఉంది కాబట్టి నేను చేసుకుంటున్నానండి. మీ దగ్గర విగ్రహం లేకపోతే నార్మల్గా అయితే పూజ అయితే చేసుకోండి, విగ్రహం తెచ్చి పెట్టుకోండి. అవన్నీ కూడా నేనైతే ఏం చెప్పానండి, మీ దగ్గర ఉంటేనే చేసుకోండి, లేకపోతే నార్మల్గా అమ్మ ఫోటో ఉన్నా చేసుకోండి. అమ్మ ఫోటో పెట్టుకోవడానికి చాలామంది అయితే నేను విన్నానండి ఇంతకుముందు కూడా, నేను లాస్ట్ టైం చేసినప్పుడు అమ్మవారి ఫోటో ఉంచుకోవచ్చా అండి అని అడిగారు కొంతమంది. కొంతమంది అడిగినప్పుడు అప్పుడు కూడా నాకు డౌట్లు వచ్చింది. అట్లా ఏమి లేదండి, అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజనైతే చేసుకోవచ్చండి. నేను 1 ఇయర్ నుంచి అయితే ఈ ఫోటో పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంతవరకు నాకు ఎలాంటి ఇబ్బంది కానీ ఏమీ అనిపించలేదండి. కొంతమంది అమ్మవారు రూపం కూడా చూసి భయపడతారు. అలాంటి ఏమీ ఆఫాఫలు అయితే పడొద్దండి. మంచిగా అమ్మనైతే నమ్ముకుంటే ఖచ్చితంగా అమ్మ అయితే మన దగ్గరే ఉండి మనల్ని కాపాడుతూ ఉంటుంది. వెళ్ళవేళలా అమ్మ వారాహి అమ్మ. నేను ఇలా ఎందుకు అమ్మ గురించి చెప్తున్నానంటే లాస్ట్ ఇయర్ నుంచి నాకు అమ్మ అంతకుముందు తెలియదు. 1.5 ఇయర్ నుంచి నాకైతే అంటే అమ్మ గురించి తెలుసుకున్నాను. అంటే వారాహి అమ్మ అంటే అప్పుడు నాకు తెలియదు. తర్వాత తెలుసుకున్న తర్వాత చాలా అంటే చాలా అమ్మ అనైతే ఇష్టపడతా నేను. ఎందుకంటే అమ్మ అంతగా మంచిగా మంచి రిజల్ట్ చూపిస్తుంది, అంతగా మంచిగా కాపాడుతుంది కాబట్టి నేను ఈ విధంగా అయితే చెప్తున్నానండి. ఆ అమ్మని నమ్ముకున్నోళ్ళు ఎవరు బాగుపడినోళ్ళు కానీ చెడిపోయిన వాళ్ళు లేరు. నాకైతే మంచిగా రిజల్ట్ అనేది తెలిసింది. ఇక్కడ పసుపు కుంకుమ గంధంతో అభిషేకం చేసుకొని పంచామృతాలతో అయితే ఈ విధంగా అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ హారతి అయితే ఇచ్చుకున్నాను పసుపు కుంకుమతోటి అయితే ఈ విధంగా అయితే చేసుకున్న తర్వాత విగ్రహం ఉంటే విగ్రహమే పెట్టుకోండి, లేకపోతే నార్మల్గా ఫోటో ఉండండి. లేదు మాకు అమ్మవారి ఫోటో లేదు అనుకుంటే లలితాదేవి అధ్యక్షురాలే కాబట్టి వారాహి అమ్మ లలితాదేవిది ఉన్నా లలితాదేవిదనే పెట్టుకోవచ్చు, లేదంటే దుర్గమ్మ ఉన్నా దుర్గమ్మనైనా పెట్టుకోవచ్చు. లేదు ఇలా కందగడ్డ దీపం ఇంట్లో అంటే పెట్టుకోవడానికి ఇబ్బంది పడినా మీరు గుడికైనా వెళ్ళేసి అమ్మవారి గుడి అంటే దుర్గమ్మ గుడి కానీ లేకపోతే అమ్మవారి గుడి ఏదన్నా అమ్మవారి గుడి ఉన్నా లక్ష్మీదేవి అమ్మ గుడి ఉన్నా కూడా వెళ్ళి ఆ గుడిలో కూడా కందదీపం అయితే వెలిగించుకోవచ్చండి. ఈ కందదీపం కూడా చాలామందికి డౌట్లు వస్తున్నాయి, కందతో దీపం పెట్టొచ్చా అని. లేదండి, ఇలా పెట్టుకోవచ్చు. కందదీపం 16 శుక్రవారాలు మంచిగా ఉంటుందండి. అలానే ఈ కంద ఏం చేయాలి లాస్ట్ అంటే అని అడుగుతున్నారు. ఆ విషయం కూడా, ఆ విషయం ఏంటంటే చెప్తాను వినండి. కంద మనము వెలిగించిన తర్వాత మళ్ళీ రోజు మనం కూర అయినా చేసుకోవచ్చు ఆ కందను. లేకపోతే మూగ జంతువులు ఉంటాయి కదా, ఆవులు గేదెలు అవి వాటికైనా పెట్టొచ్చు. అవి కూడా మీ దగ్గర అవైలబుల్ లేవంటే పారే వాటర్లో అయితే మీరు ఈ కందనైతే కలపవచ్చండి. పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులతో పాటు మనం ఎలానో వాటర్లోనే వేస్తాం కాబట్టి పువ్వులు కూడా అలానే కందను కూడా పారే వాటర్లో అయితే కలపాలండి. కందను మనకు కుదిరితే కర్రీ అయినా చేసుకోవచ్చండి, మంచిది ఏమి కాదు. తర్వాత ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత అమ్మనైతే ఈ విధంగా మళ్ళీ క్లీన్ చేసుకొని అమ్మకు గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని ఒక చిన్న ప్లేట్ అయితే పెట్టుకొని అడుగున తర్వాత ఈ విధంగా అయితే పువ్వులతో అయితే అలంకరించుకున్నాను అమ్మ దగ్గర. తర్వాత నా దగ్గర ఇక్కడ శ్రీచక్రం ఉందండి. ఇక్కడ శ్రీచక్రానికి నేను కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాను ఇక్కడ అర్చనలాగా చూడండి. అలానే చిన్న వారాహి దీపం అయితే ఉంటే ఇక్కడ అమ్మకు దీపం కూడా అయితే నేను ఎర్ర ఒత్తులతో అయితే ఈరోజు అయితే వెలిగించుకుంటున్నానండి. ఇలానే ఉండాలని ఏమీ లేదండి, మన దగ్గర ఏదున్నా పూజ చేసుకుంటే మనస్ఫూర్తిగా చాలు. అమ్మ అయితే కంపల్సరీగా అయితే మన మీద అనుగ్రహం చూపిస్తుంది. అవి ఉండాలి ఇవి ఉంటేనే పూజ చేసుకోవాలని ఏమీ లేదండి. మన దగ్గర ఏది ఉన్నా తృప్తిగా అయితే పూజ చేసుకోవాలి. ఏది చేసుకున్నా అది మన కోసం చేస్తున్నాను తప్పక అమ్మకు అలా చేయాలి ఇలా అని ఏమీ లేదండి. తర్వాత అమ్మకు ఇక్కడ నేను పువ్వులతో కూడా అయితే ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను వారాహి అమ్మాయి.
అంటే అష్టోత్తరనామాలు అవన్నీ ఉంటాయి కదా, అవి చదువుకుంటూ ఈ విధంగా అయితే పూజ చేసుకుంటున్నానండి. నైవేద్యానికి వచ్చేసరికి మనము భూమిలో పండింది ఏదైనా అమ్మకైతే పెట్టొచ్చండి. ముఖ్యంగా అయితే పానకం అయితే ఉండాలండి, బెల్లం పానకం అమ్మవారికి. తర్వాత స్వీట్ పొటాటో ఉంటుంది కదండి, దించుగడ్డలు అంటారు, అవి కానీ శనక్కాయలు కానీ దానిమ్మ కానీ అమ్మకు చాలా ఇష్టము. వీటిల్లో ఏది ఉన్నా మీ దగ్గర అంటే పెట్టండి నైవేద్యం కింద. ఇవి అవి అని నేను ఏమి లేదు, అమ్మకు భూమిలో పండిన ఇష్టం కాబట్టి శనగకాయలు ఉన్న స్వీట్ పొటాటో ఉన్నా పెట్టండి నైవేద్యం కింద. ఈ విధంగా అయితే పువ్వులతోటి అయితే నేను ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ చిన్నగా ఒక ప్లేట్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఈ విధంగా అయితే బియ్యం పోసుకొని పసుపు కుంకుమనైతే ఈ విధంగా అయితే వేసుకున్నానండి. ఆల్రెడీ నేను పూజించి పెట్టుకున్నాను కదా కందగడ్డను, ఆ కందగడ్డను కూడా అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. చిన్న హోల్ అయితే వేయాలండి మిడిల్లో. తర్వాత ఇక్కడ నేను ఆవు నెయ్యి అయితే వేసుకున్నానండి. ఈ విధంగా చూడండి, ఇలా 3 ఒత్తుల కింద ఒక ఒత్తిని అయితే చేసుకొని ఇక్కడ ఆ ఒత్తిని కూడా అయితే ఇక్కడ నెయ్యిలో ఈ విధంగా అయితే చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ గంధము కుంకుమ అయితే బొట్లు అయితే ఈ విధంగా అయితే ప్లేటుకు చుట్టూరు అయితే పెట్టుకుంటున్నానండి. ఇక్కడ పువ్వులతో అయితే కూడా నేను ఈ విధంగా అయితే చుట్టూరు అలంకరించుకుంటున్నాను. ఇక్కడ మనము ఏకహారతి కానీ లేకుంటే అగరబత్తులతో కానీ ముట్టించుకోవచ్చు, డైరెక్ట్గా అగ్గిపుల్ల కాకుండా అండి. చూడండి, ఈ విధంగా అయితే పువ్వులతో అయితే అలంకరించుకుంటున్నా. 16 శుక్రవారాలు అయితే చేసుకోండి, మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. నాకైతే రెండో వారానికి అంటే చిన్నదైనా పెద్దదైనా మంచిగా అయితే అమ్మ అనుగ్రహం అయితే అనిపించిందండి. నేను ఇక్కడైతే ఈ విధంగా అయితే దీపం అయితే వెలిగించుకున్నానండి, కందగడ్డ దీపం చూడండి. ఈ విధంగా వెలిగించుకొని ప్రసాదం అది పెట్టుకొని అమ్మకు తాంబూలం అది పెట్టుకొని ఇలా అగరబత్తులతో అయితే ఇలా చూపించుకున్నానండి. తర్వాత హారతి అయితే ఇచ్చుకున్నాను. తర్వాత సారీ అండి ఏమనుకోవద్దు, పంచహారతి అయితే ఇచ్చుకున్నాను. లాస్ట్లో అమ్మవారికి ధూపం కూడా అయితే వేసుకున్నాను. అమ్మవారికి ధూపం వేస్తే చాలా మంచి శుక్రవారం పూట. ఈ విధంగా అయితే ధూపం కూడా అయితే వేసుకున్నాను. కొబ్బరికాయ అన్ని కొట్టుకొని నైవేద్యం పెట్టుకొని తాంబూలం అయితే అన్నీ అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా అయితే సింపుల్గా అయితే పూజ అయితే చేసుకోండి. మీ దగ్గర విగ్రహం ఉంటే అలా, లేకపోతే నార్మల్గా ఫోటోకైనా లలితాదేవి ఫోటో ఏ ఫోటో ఉన్నా ఆ ఫోటోకైతే పూజ అయితే చేసుకోండి. మంచి రిజల్ట్ అనేది తెలుస్తుందండి. కంపల్సరిగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్ అండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ ఎన్నెన్నో వస్తాయి. కంపల్సరిగా అయితే మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. మరొక వీడియో అయితే మళ్ళీ మేము ముందు ఉంటాం. అందరికీ నమస్తే అండి.